మహబూబాబాద్ జిల్లా కొరవి మండల కేంద్రంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తొంభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించినారు. సిపిఐ ఆధ్వర్యంలో అరుణ పతాకాన్ని ఎగురవేసి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి నల్లు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ సమ సమాజ స్థాపన కోసం పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో సిపిఐ ఆవిర్భవించి అనేక వేల మంది ప్రాణ త్యాగాలతో వీరోచిత పోరాటాలు చేస్తుందన్నారు. పాలకుల ప్రజా వ్యతిరేక విధానాలపై ఎప్పటికప్పుడు ప్రజలను చైతన్యపరుస్తూ ప్రజా సమస్యలే పరిష్కారం కోసం అగ్రభాగాన ముందుండి అనేక పోరాటాలు చేసిన పార్టీ అని వారన్నారు.
జిందాబాద్ జిందాబాద్ భారత కమ్యూనిస్టు పార్టీ జిందాబాద్ జిందాబాద్. యొక్క హక్కులు హక్కులు బలహీనమైనట్టుగా పేద ప్రజలకు ఆసరా కావాలంటే ఎర్ర జెండాను బలపరచాలి. ఎర్ర జెండా బలంగా ఉంటేనే పేద వాళ్ళ యొక్క హక్కులు అడిగేటువంటి నాయకత్వం ఈ ఎర్ర జెండా వైపున ఉంటది. కాబట్టి రాబోయే రోజుల లోపల కూడా సిపిఐ పార్టీ ప్రజాప్రతినిధులు తక్కువగా ఉండొచ్చు, కానీ మన గొంతుక పెద్దదే. అణగారిన వర్గాల యొక్క హక్కుల కోసం రాబోయే రోజుల లోపల మరిన్ని భూ పోరాటాలను, గుడిసెలు లేనటువంటి గుడిసెల యొక్క వ్యక్తులకు గుడిసెలు సాధించడం కోసం, పక్కా ఇళ్ల కోసం ఈ సిపిఐ పార్టీ అహర్నిశలు శ్రమిస్తుందని, దాన్ని మరింత బలోపేతం చేయడం లోపల ప్రతి ఒక్కరు కూడా చేయూతను అందివ్వాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరొకసారి భారత కమ్యూనిస్టు పార్టీ తొంభై తొమ్మిదవ వార్షికోత్సవాల సందర్భంగా ప్రజలందరికీ కూడా విప్లవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఈ రోజున భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తొంభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఇక్కడికి హాజరైనటువంటి ప్రజలందరికీ కూడా సిపిఐ పార్టీ తరఫున విప్లవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనందరికీ తెలుసు, ఈ దేశం లోపల పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం లోపల కాన్పూర్ లోపల ఈ ఎర్ర జెండా పార్టీ అయినటువంటి సిపిఐ భారతదేశం లోపల మొట్టమొదటి ఎర్ర జెండా పార్టీ ఆవిర్భవించడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి ఇప్పటి వరకు దాదాపుగా తొంభై తొమ్మిది సంవత్సరాలు ఈ దేశం లోపల అణగారిన వర్గాల హక్కుల కోసం సమసమాజ స్థాపనే ధ్యేయంగా సంపద లోపల అదేవిధంగా హక్కుల లోపల వ్యత్యాసాలను తొలగించాలని, ఈ దేశం లోపల సోషలిస్టు సమాజాన్ని ఏర్పాటు చేయాలని, శ్రామిక రాజ్యాన్ని నెలకొల్పాలనేటువంటి ఒక సుదీర్ఘమైనటువంటి ఆకాంక్షతోని సిపిఐ పార్టీ ఆవిర్భవించడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఈ దేశానికి స్వాతంత్రం రావాలని, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఈ దేశం నుంచి వెళ్ళగొట్టడం లోపల దేశ స్వాతంత్ర సంగ్రామం లోపల పాల్గొన్నటువంటి ఏకైక ఎర్ర జెండా పార్టీ ఏదైనా ఉంది అంటే అది సిపిఐ పార్టీ. అంతేకాదు, భారతదేశం లోపల కాంగ్రెస్ పార్టీ కంటే ముందుగానే దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని నినదించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఆ రోజున భగత్ సింగ్ గాని, లేకపోతే చంద్రశేఖర్ గాని, డాంగే గాని అనేక మంది దేశ స్వాతంత్ర సంగ్రామం లోపల ప్రాణాలు అర్పించినటువంటి నాయకులు ఈ ఎర్ర జెండా పార్టీకి ఉన్నది. దేశ స్వాతంత్ర అనంతరం కూడా కార్మిక వర్గాల యొక్క హక్కుల కోసం ఏఐటిసి నాయకత్వం లోపల అనేక పోరాటాలను నిర్వహించి ఆ రోజు నుండి ఈ రోజు వరకు అసంఘటిత సంఘటిత కార్మికుల హక్కుల కోసం పోరాటాలు జరుపుతుంది. ఒక్క కార్మికులే కాదు, రైతాంగం యొక్క సమస్యల కోసం, మహిళల యొక్క హక్కుల కోసం, విద్యార్థులకు శాస్త్రీయమైనటువంటి విద్యా విధానాన్ని అందించాలన్నటువంటి ఆకాంక్షతోని, అదేవిధంగా ఈ దేశం లోపల అస్పృశ్యత నివారణ కోసం దళిత వర్గాలను కూడా ఈ దేశ స్వాతంత్ర సంగ్రామం లోపలనే కాదు, దేశ అనంతరం ప్రజావాణి లోపల అసమానతలు లేనటువంటి, కుల వివక్షత లేనటువంటి ఒక సామాజిక విప్లవం రావాలని, అదేవిధంగా ఈ దేశం లోపల ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల యొక్క గొంతుకలాగా అటు పార్లమెంటు లోపల, రాష్ట్ర అసెంబ్లీ లోపల అనేక ఉద్యమాలు చేసే.